నా ప్రాణానికి హాని కలిగించడమే ఈ కూటమి ప్రభుత్వ లక్ష్యమని, కాబట్టి జూన్ 3వ తేదీ నాటికి నాకు ఏ సెక్యూరిటీ ఉందో అదే సెక్యూరిటీని కంటిన్యూ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో వేసిన పిటిషన్ విచారణ జరుగుతోంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం తరపున సెక్యూరిటీ ఇంటెలిజెన్సీకి డిఐజీగా ఉన్నటువంటి డిఐజీ స్థాయి అధికారి హైకోర్టులో ఒక కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశారు దీని మీద. అందులో ఆయన మెన్షన్ చేసిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది అని చెప్పే అంచనా ఉంది కాబట్టే ఆయనకు Z+ security ఇస్తూ ఉన్నాము అని తాను చెప్పడం. Z+3 అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి లాగా బ్లాక్ క్యాట్ కమాండర్స్ కాదులేండి, అది స్టేట్ లెవెల్కి సంబంధించి Z+ security ఇస్తున్నాము అని చెప్పడం. ఆయన ఏమంటారు కౌంటర్లో, జూలై 16వ తేదీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మినిస్టర్లు, మాజీ ముఖ్యమంత్రి వీళ్ళందరికీ సంబంధించిన భద్రత విషయంలో రివ్యూ చేసి కొందరికి తగ్గించేశాం, కొందరికి తీసేసాం, కొందరికి పెంచాం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రం Z+ security ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. Z+ సెక్యూరిటీని కంటిన్యూ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం అని చెప్పి ఆయన తన అఫిడవిట్లో పేర్కొన్నారు. అంటే ఏంటి, Z+ security continue చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాము అని అంటేనే ఆయన భద్రత విషయంలో ఏదో ఒక ఇబ్బంది ఉంది అని చెప్పి వీళ్ళుగానే అంగీకరించినట్లేగా. అండ్ అదే సమయంలోనే అదే అఫిడవిట్లో వీళ్ళు ఏమంటారంటే, ఇంతకు మించిన భద్రత కావాలి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంఘటనలు జరగలేదు కదా, జరిగిన తర్వాత ఎట్లా తీసుకుంటారు తెలియదు, ఏం సంఘటనలు జరగలేదు కదా. అండ్ స్పీకర్గా ఉన్న, ప్రస్తుతం స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు స్పీకర్ కాకముందు మాట్లాడిన మాటలు అవి. ఆయన అట్లా మాట్లాడిండు నిజమే, స్పీకర్ కాకముందు మాట్లాడిన మాటలు వాటిని పరిగణలోకి తీసుకోకండి, తీసుకోవాల్సిన అవసరం లేదు. జగన్ సొంత టయోటా ఫార్చునర్ని బుల్లెట్ ప్రూఫ్గా మార్చుకునేకి మేము అనుమతి ఇచ్చాం. అండ్ ఆయన ప్రాణానికి హాని అనే సంఘటనలు ఏమీ జరగలేదు ఇప్పటికున్న సెక్యూరిటీ పెంచడానికి, కాబట్టి ఆయన పిటిషన్ కొట్టివేయండి అని చెప్పి అయ్యన్న పాత్రుడి గారి వ్యాఖ్యలు పరిగణలోకి తీసుకోవద్దట. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, మట్టిలో పాతేయండి, కాంక్రీట్ వేసి పాతేయండి, శాశ్వతంగా బూడ్చి పెట్టేయండి, శాశ్వతంగా మట్టి కప్పేయండి.
ఇటువంటి వ్యాఖ్యలు ఏమో మరి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి తరపు న్యాయవాదులు ఇవన్నీ కూడా కోర్టులో ప్రస్తావించాలి కదా. మరి వాళ్ళు తదుపరి ఈ ఇంటెలిజెన్స్ వాళ్ళు వేసినటువంటి కౌంటర్ అఫిడవిట్ మీద మేము కౌంటర్ దాఖలు చేస్తామని చెప్పి టైం అడిగారు. ఈ నెల 13కేమో విచారణ వాయిదా పడింది. మరి అప్పుడేమైనా వీటన్నిటిని ప్రస్తావిస్తారేమో చూడాలి. మరి ఫైనల్గా హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఇప్పటివరకు ఎలాంటి సంఘటనలు జరగలేదు కదా అని కూడా మెన్షన్ చేశారు. తెలియదు హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది.